కాశ్మీర్ ఉగ్రవాదులు ఇలాంటి చర్య ఎప్పుడు చేయకూడదు. ఒక ఆడబిడ్డ అంత రోధిస్తూ వేదే బాధపడుతూ ఏడుస్తుందంటే ఎలా రెస్పాన్స్ చేయాలి? ఆడబిడ్డ ఎంతగానో బాధపడి ఏడ్చింది, ఎంత కష్టం వస్తుందని ఆడబిడ్డ చెప్పింది. ఎంతసేపటి దాకా ఆడబిడ్డ రోధిస్తూ రోధిస్తూ రండి కాపాడండి, మా అన్నయ్యని కాపాడండి, మా అన్నయ్య బ్రతకగలడు అని తను రోధిస్తూ ఏడ్చింది. అయినా ఎవరు రెస్పాన్స్ కాలేదు. ఒక మనిషి ఎంత బాధ ఉండి ఎంత క్రోధించి ఒక ఆడబిడ్డ ఏడ్చింది. ఈ చర్యను తొందరగా సీఎంఏ కానీ పిఎం కానీ ఎవరైనా తొందరగా తీసుకోవాలి, ఖండించాలి. ఇది ఇలా చేయకూడదు, కఠిన చర్య తీసుకోవాలి. ఇలాంటి పరిస్థితి ఒక ఆడబిడ్డలకు రానియదు. ఆడబిడ్డ ఎంత కష్టం వచ్చి వచ్చి అంతగానో బాధపడుతూ ఏడుస్తుంది. అలాంటి ప్రతి ఆడబిడ్డకి ఈ బాధ అంటే ఏంటి తెలుసుకోండి. ఆడబిడ్డ అలా ఇలాంటి పరిస్థితిలో ఎంత బాధ ఉండి వచ్చింది ఆ అమ్మాయి చెప్పండి. చూడండి, మీరు ఏదైనా తొందరగా తీసుకోవాలి చర్య. ఏ బిడ్డకు ఏ కష్టము రానియద్దు, ఏ బిడ్డకు ఏ ఆడబిడ్డకు ఏ కష్టము రానియకుండా చూసుకోండి. ఇంత ఇలా చేయకూడదు కదా. ఇలాంటి పరిస్థితి ఎప్పటికే కానీ ఆడబిడ్డలకు చేయొద్దు, ఇలాంటి బాధ రానియద్దు. ఇది తప్పు కదా. ఇలాంటి పరిస్థితి రానియకుండా చేయండి. పిఎం గారు మీరు ఏం చేస్తున్నారండి? అసలు ఎక్కడున్నారు మీరు? ఇంత బాధ ఇంత కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి. ఇలాగే ఇలాంటి చర్యలు జరగకుండా మీరు కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఎక్కడున్న వాళ్ళు తొందరగా రెస్పాన్స్ కావాలి. ఏ ఆడబిడ్డ ఏ కాల్ చేసినా తొందరగా రెస్పాన్స్ కావాలి.